Tenali రజక చెరువు సర్కిల్లో అంబేద్కర్ విగ్రహాన్ని అన్ని అనుమతులతోనే ఏర్పాటు చేస్తున్నామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులు తెలిపారు. మంగళవారం రాత్రి కొందరు అధికారులు వచ్చి విగ్రహ ఏర్పాటును అడ్డుకోవటాన్ని వారు తీవ్రంగా ఖండించారు.
స్థానిక ఐతానగర్లోని పొట్టి శ్రీరాములు కమ్యూనిటీ హాల్లో బుధవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ గౌరవ అధ్యక్షులు పిల్లి విద్యాసాగర్ మాట్లాడుతూ, రజక చెరువు సర్కిల్ వద్ద నిర్మిస్తున్న అంబేద్కర్ విగ్రహ ఏర్పాట్లను పోలీసులు, మున్సిపల్ అధికారులు అడ్డుకోవటం తీవ్ర అభ్యంతరకరమని ఆయన అన్నారు. అన్ని అనుమతులతోనే అక్కడ నిర్మాణ పనులు జరుగుతున్నాయని చెప్పారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు అక్కడికి వచ్చి ఎందుకు హడావుడి చేస్తున్నారని, వాళ్ళని ఎవరు పంపారని ఆయన ప్రశ్నించారు. ఎంతోమంది విద్యావేత్తలు, ఐఏఎస్, ఐపీఎస్ మేధావుల కృషి ఫలితంగా ఏర్పడుతున్న అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలన్న ఆలోచన చేయటం వెనుక ఆంతర్యమేమిటని ఆయన అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహ ఏర్పాట్లకు ఆటంకం కలిగిస్తే సహించేది లేదని ఆయన చెప్పారు. దళితులంతా ఏకమై ఉద్యమిస్తారని ఆయన పేర్కొన్నారు. సమావేశంలో అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోడూరు బాబు, పిల్లివాసు, కారుమంచి రవికుమార్, గడ్డటి సుందర సునీల్, బేతాళ ప్రభాకర్, అక్కిదాసు కిరణ్ కుమార్, కనపర్తి అబ్రహం లింకన్, ఎండ్రపాటి అశోక్ కుమార్, తమనం భూషణం, బొనిగల ప్రదీప్, కారుమంచి సునీల్ సందీప్, గోళ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గత రాత్రి tenali ఐతానగర్ రజక చెరువు దగ్గర నిర్మాణం తలపెట్టినటువంటి అంబేద్కర్ స్టాచ్యూ మరి అది పంతొమ్మిది వందల తొంభై రెండులో మున్సిపల్ వారి పర్మిషన్కి దాన్ని దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
అన్న రాన్న
తొంభై ఏడులో కౌన్సిల్ వారు తీర్మానం చేసి దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారులు అందరి దగ్గర నుండి కూడా ఆ విగ్రహ నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని అనుమతులు మేము పొందటం జరిగింది. మున్సిపల్ కమిషనర్ వారి దగ్గర నుంచి కౌన్సిల్ తీర్మానం ఆమోదంతో మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి,
ఆర్డి ఆర్ఎన్
రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి, అట్లానే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి,
ఎలక్ట్రికల్.
అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుండి, ఉడా వారి దగ్గర నుండి, మరి పంచాయతీరాజ్ వారి దగ్గర నుండి, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మేము ఆర్డర్ పొందటం జరిగింది. ఆ తరుణంలో మునిపల్లి ప్రసాద్ అనే అతను మేము అక్కడ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ నిర్మాణాన్ని తలపెట్టామనేటువంటి ఉద్దేశంతో, మరి దాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సెంటర్ అని చెప్పి బోర్డు పెట్టడం, మాకు ప్రత్యామ్నాయంగా కౌన్సిల్లో ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం, వాళ్ళు దాన్ని తిరస్కరించడం జరిగింది. మేము ఈ అనుమతుల్ని దరఖాస్తు చేసుకునేటువంటి క్రమంలో మరి సంబంధిత కలెక్టర్లు దీని మీద పది ఏడు రెండు వేల ఎనిమిది ఆ తేదీనే ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు tenali మున్సిపల్ కమిషనర్ గారికి ఉత్తర్వులు ఇస్తూ ఆయన దానికి సంబంధించినటువంటి ఆ విగ్రహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంతరాయాలు ఏమైనా ఉంటే తొలగించమని చెప్పేసి వాళ్ళు ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తెలియజేయటం జరిగింది. ఇది దాని డాక్యుమెంట్. ఇది దీనికి అనుగుణంగానే కూడా వాళ్ళు ఇరవై ఒక్క లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గంటా రామారావు, గంటా సుబ్బారావు అనే అతను ఒక కాంట్రాక్టర్ని పెట్టి ఆ రోడ్ని విస్తరణ చేశారు. విస్తరణ చేసిన తర్వాత ఆ కరెంటు పోల్స్ అన్నీ రిమూవ్ చేసిన తర్వాత అప్పుడు మేము స్టాచ్యూ నిర్మాణం ప్రారంభించాం. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు మీరు దీన్ని కొనసాగించలేదు, ఎందుకు నిర్మాణం చేయలేదు అని అంటే మా దగ్గర డబ్బులు లేకో లేకపోతే సరిగ్గా అంటే నిధులు సమకూరకపోవటం వల్ల మేము దాన్ని నిర్మాణాన్ని ముందుకు కొనసాగించలేకపోయాం. ఇది కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. ఇది కలెక్టర్ గారు ఇచ్చింది. ఈ ఉత్తర్వులన్నీ సంబంధిత అధికారులకు అందులోనే copy to copy to copy to అని tenali పోలీసు వారికి ఉంది, మున్సిపాలిటీ వారికి ఉంది, ఆర్అండ్బి వారికి ఉంది, ఆర్డీఓ గారికి ఉంది, ఉడా వారికి ఉంది, అందరికీ ఉండే ఆ కాపీ టు కాపీ టు అని వాళ్ళందరికీ తెలుసు. కానీ ఉద్దేశపూర్వకంగా మరి ఇది మనువాదమా మానవవాదమా అర్థం కాదు. అంబేద్కర్ గారు ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. భారతదేశానికి రాజ్యాంగాన్ని మరి రచించినటువంటి వ్యక్తి. ఆయన అందరూ గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ రోజున మరి three two town circle inspector దౌర్జన్యంగా వచ్చి రొమ్ములీటగా తీసుకొని వచ్చి రేయ్ దిగండ్రా, అరే ఒరే అని అసభ్యంగా మాట్లాడుతూ దుర్భాషలాడుతూ దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి ఈ రోజున వచ్చిందంటే ఆయనకి ఎవరు వత్తాసు పలికారు, ఎవరు పంపించారు, ఏంటి? నువ్వు ఒక పబ్లిక్ సర్వెంట్వి, నువ్వు వచ్చి సౌమ్యంగా వచ్చి ఏంటి ఎందుకు పెడుతున్నారు ఏంటి అని చెప్పేసి అడగాల. ఇప్పుడు అక్కడ విగ్రహాన్ని మేము అనుకున్నటువంటి మోడల్లో పెట్టడానికి చాలా వ్యయంతో కూడినటువంటిది, దానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా మేము సమకూర్చుకుంటున్నాం. అలాంటి తరుణంలో మీరు ఎందుకు ఆపారు, ఇంతకాలం ఎందుకు ఆపారు, అప్పుడు ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు, ఇలాంటి ప్రశ్నలు వేయటానికి నీకు అధికారం లేదు. నువ్వు ఒక పోలీస్ అధికారిగా లేకపోతే ఒక మున్సిపల్ కమిషనర్గా మీరు వచ్చినప్పుడు మీ దగ్గర అసలు ఆల్రెడీ మీకు దీనికి సంబంధించిన నకళ్ళన్నీ కూడా మీకు అందినాయి.
మీరు చూసుకోవాలి, రికార్డు చూసుకోవాలి. చూసుకోకుండా వచ్చేసి మీరు ఇవి ఆపేసేయండి, మీరు కట్టడానికి వీల్లేదు, మేము అది చేస్తాం ఇది చేస్తాం కూల్ చేస్తాం, నేను డబ్బులు ఇస్తాను, ఎంత ఖర్చు అవుద్దని అని సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడటం ఏంటి? నీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటిది? ఇది నీ ఇల్లా? ఈ రోజున వచ్చి ఈ విధంగా మాట్లాడటం అనేది సమంజసం కాదు. స్థానిక మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కూడా ఈ విషయంలో కలుగు చేసుకొని ఆయన సంబంధిత అధికారులందరికీ కూడా డైరెక్షన్ ఇవ్వాలి, చెప్పాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగానే కాదు, ఇంటర్నేషనల్గా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ విషయాన్ని మేము తెలియజేస్తాం. అందరినీ సమాయత్తం చేస్తాం. ప్రభుత్వానికి సరైనటువంటి సమాధానం చెబుతాం, పోలీసులకి సరైనటువంటి సమాధానం చెబుతాం, మున్సిపల్ అధికారులకి సరైనటువంటి సమాధానం చెబుతాం. మా దగ్గర అన్ని ఆధారాలతో కూడినటువంటి సమాచారం ఉంది. మేము భారతదేశంలో ఇప్పటి వరకు నిర్మించినటువంటి ఏ విగ్రహానికి కూడా ఇన్ని పరిమితులు, ఇన్ని అనుమతులు, ఇన్ని పర్మిషన్స్ ఏ విగ్రహం కట్టినోడు కూడా తీసుకుని ఉన్నాడు. ఈ విగ్రహానికి దరిదాపులుగా ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇప్పుడు వరకు మమ్మల్ని ఏదో రకంగా అడ్డుకుంటూనే ఉన్నారు అడ్డుకుంటూనే ఉన్నారు. tenali పట్టణంలో చూస్తే అనేకమైన ప్రధానమైనటువంటి కూడల్లో మరి లక్షలాది మంది రోజు మనందరం చూస్తూనే ఉన్నాం, ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంది. అలాంటి చోట మీరు రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి. కానీ విశాలంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఒక అంబేద్కర్ మీదే మీరు కాన్సన్ట్రేట్ చేసి అంబేద్కర్ విగ్రహాలే నిర్మించకూడదని చెప్పేసేసి మీరు కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో మీరు ఈ అంబేద్కర్ విగ్రహాలన్నీ కూల్చేస్తాం, ప్రభుత్వ అధికారులు ఒక రౌడీల్లాగా గోండాల్లాగా దౌర్జన్యం చేయటం ఏంటి? వచ్చేసి పర్మిషన్లు అన్ని పర్మి పర్మిషన్లు ఉన్నటువంటి దానికి వచ్చి ఒక విగ్రహం పెడుతుంటే చిన్న విగ్రహం పెడుతున్నారు. ఎందుకు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అది ఓపెన్గా ఉంచడం వల్ల అక్కడ మూత్ర విసర్జన, మల విసర్జన చేస్తున్నారు. లేనిపోయిన చనిపోయిన వాళ్ళు వాళ్ళ వీళ్ళ అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్, ఏదో రకరకాల బ్యానర్స్ అన్నీ తెచ్చి కడుతున్నారు. కాబట్టి అవన్నీ నియంత్రించడం కోసం వీళ్ళు అక్కడ విగ్రహం పెడితే ఎవరు ముందుకు రారు, ఇట్లాంటి పనులు చేయరు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు రాత్రి దాన్ని నిర్మాణం పెడితే ఈ టైంలోనా మీరు పెట్టేదంటే మీరు చెప్పండి, మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు భోజనం చేయాలి, ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు అన్నం తినాలి అన్నీ మీరు చెబుతారా? మీ పోలీస్ అధికారులకి కాపీస్ ఉన్నాయి, మున్సిపల్ అధికారులకి కాపీస్ ఉన్నాయి, రెవెన్యూ అధికారులకి కాపీస్ ఉన్నాయి, ఆర్ఎంఈ రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళకి కాపీస్ ఉన్నాయి, ఒడా వాళ్ళకి ఉన్నాయి. వీటన్నిటిని పెట్టుకొని ఈ రకంగా దౌర్జన్యం చేయటం అనేది సమంజసం కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతాం. దీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాల్లో అంతరాయం కలుగు చేస్తే మేము సహించేది లేదు.
ఆయా తొంభై ఒకటిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి కార్యక్రమాలు చేసాం. ఆయన వర్ధంతికి, పుట్టినరోజుకి కలెక్టరు, జడ్జీలు, పోలీసులు అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత దీని వెనక ఒక ఇరవై మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు పనిచేశారు. మాకు సహాయం ఏం చేయాలా, మీరు ఎట్లా ఉండాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలా, ఏంటి ఇవన్నీ చేశారు. వాటన్నిటి తిరిగి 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 రాత్రులు అనుకున్న పగళ్ళు అనుకోకుండా ప్రతి కాగితం లేకుండా నైట్ నైట్ పెట్టేస్తారు, అవి పెట్టేస్తారంటే కూడా ప్రతిదీ కాగితం ఉంటేనే మేము అక్కడ బొమ్మ పెడతామని చెప్పి మీరు అక్కడ బొమ్మ పెట్టుకోమని చెప్పారు.